హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్కి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. కొత్త టైం టేబుల్ని అయితే, అంటే కొత్తగా పరీక్షా షెడ్యూల్ని అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిలీజ్ చేయింది. సో దీనికి సంబంధించి ఏ ఏ సబ్జెక్టులు మారాయో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఎవరైతే ఇంటర్ విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ ఈ వీడియోని అయితే షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇక వీడియో చూసుకున్నట్లయితే ఏపీ ఇంటర్ పరీక్ష షెడ్యూల్ విడుదలైంది. ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ పరీక్షల రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి మార్చ్ ఇరవై నాలుగు తేదీ వరకు జరగనున్నాయి. అలాగే ఏపీ ఇంటర్ ప్రాక్టికల్స్ జనవరి ఇరవై ఏడు నుంచి ఫిబ్రవరి పది వరకు నిర్వహించనున్నారు. ఈ మేరకు సవరించిన ఇంటర్మీడియట్ పరీక్ష టైం టేబుల్ను ఏపీ ఇంటర్మీడియట్ బోర్డు విడుదల చేసింది. ఫిబ్రవరి, మార్చి నెలలో ఇంటర్ పరీక్షలు జరగనున్నాయి. ఇంటర్ పరీక్ష షెడ్యూల్ను గతంలోనే ప్రకటించినప్పటికీ రెండు వేల ఇరవై ఆరు మార్చికి సంబంధించిన సెలవుల జాబితా వచ్చిన అనంతరం వాటికి అనుగుణంగా ఇంటర్ పరీక్ష టైం టేబుల్ను సవరించింది. దీంతో ఇంటర్ పరీక్ష తేదీల్లో మార్పులు చోటు చేసుకున్నాయి. ఏపీలో ఇంటర్మీడియట్ పరీక్షలు ఫిబ్రవరి ఇరవై మూడున మొదలై మార్చి ఇరవై నాలుగుతో ముగుస్తుంది. పరీక్ష ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమై పన్నెండు గంటల వరకు ముగుస్తుంది. ఫిబ్రవరి ఇరవై మూడు ఇంటర్ మొదటి పరీక్షలు ప్రారంభం కానుండగా ఫిబ్రవరి ఇరవై నాలుగు నుంచి ఇంటర్ రెండో సంవత్సరం పరీక్షలు మొదలు కానున్నాయి. తొలుత లాంగ్వేజ్ పరీక్షలు, ఆ తర్వాత సబ్జెక్ట్ పేపర్లు నిర్వహిస్తారు. అలాగే జనవరి ఇరవై ఒకటి తేదీన ఎథిక్స్ అండ్ హ్యూమన్ వాల్యూస్ పరీక్ష ఉంటుంది. అలాగే జనవరి ఇరవై మూడున ఎన్విరాన్మెంట్ ఎడ్యుకేషన్ పరీక్ష నిర్వహిస్తారు. ప్రాక్టికల్ పరీక్షల విషయానికి వస్తే జనరల్ కోర్సులకు ఫిబ్రవరి ఒకటి నుంచి ఫిబ్రవరి పది వరకు ప్రాక్టికల్స్ పరీక్షలు ఉంటాయి. వొకేషనల్ కోర్సులు జనవరి ఇరవై ఏడు నుంచి ఫిబ్రవరి పది వరకు ప్రాక్టికల్ నిర్వహిస్తారు. ఇక ఏ ఏ మార్పులు చేశారు ఇప్పుడు చూద్దాం. అక్టోబర్ నెలలో ప్రకటించిన ఇంటర్మీడియట్ పరీక్షల షెడ్యూల్లో చిన్న మార్పులు చేశారు. మార్చి ఇరవైన జరగాల్సిన ఇంటర్ మొదటి సంవత్సరం పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ లాంగ్వేజ్ వన్ పేపర్ను మార్చి ఇరవై ఒకటి తేదీన నిర్వహిస్తారు. అలాగే మార్చి మూడవ తేదీ జరగాల్సిన ఇంటర్ రెండవ సంవత్సరం మ్యాథ్స్ పేపర్ టూ ఏ మరియు సివిక్స్ టూ పేపర్ పరీక్షను మార్చి నాలుగో తేదీన నిర్వహిస్తారు. మిగతా పరీక్షలు యథావిధంగానే ఉంటాయని ఇంటర్ బోర్డు తెలిపింది. ఏపీ ఇంటర్మీడియట్ పరీక్షల షెడ్యూల్ సో పూర్తిగా నేనైతే ఇప్పుడు చెప్తాను. మొదటగా ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు మొదటి సంవత్సరం సెకండ్ లాంగ్వేజ్ అయితే ఉంటుంది. అంటే first year second language paper అయితే ఉంటుంది. ఇరవై నాలుగో తారీఖు రెండు అంటే second year second language paper ఉంటుంది. ఇరవై ఐదో తారీఖు ఫస్ట్ ఇయర్ ఇంగ్లీష్ పేపర్ ఉంటుంది. ఇరవై ఆరో తారీఖు సెకండ్ ఇయర్ ఇంగ్లీష్ పేపర్ ఉంటుంది. ఇరవై ఏడో తారీఖు first year history paper one మరియు బాటనీ పేపర్ వన్ అయితే ఉంటుంది. ఇరవై ఎనిమిదో తారీఖు సెకండ్ ఇయర్ హిస్టరీ మరియు బాటనీ పేపర్ టూ అయితే ఉంటుంది. మార్చి రెండవ తారీఖున మొదటి సంవత్సరం అంటే first year maths paper one, maths paper one A రెండు ఉంటాయి. అలాగే నాలుగవ తారీఖున అంటే మార్చి నాలుగవ తారీఖున second year maths paper two A, civics two అయితే ఉంటుంది. ఐదవ తారీఖున ఫస్ట్ ఇయర్ బయాలజీ మరియు maths one B zoology paper one అయితే ఉంటుంది. ఆరవ తారీఖున second year zoology two economics two అయితే ఉంటుంది. ఏడవ తారీఖున ఫస్ట్ ఇయర్ ఎకనామిక్స్ వన్ అయితే ఉంటుంది. తొమ్మిదవ తారీఖున second year maths paper two B అయితే ఉంటుంది. పదవ తారీఖున ఫస్ట్ ఇయర్ ఫిజిక్స్ వన్ అయితే ఉంటుంది. పదకొండవ తారీఖున సెకండ్ ఇయర్ ఫిజిక్స్ మరియు కామర్సు మరియు సోషియాలజీ మరియు మ్యాథ్స్ టూ అయితే ఉంటుంది. పన్నెండో తారీఖున ఫస్ట్ ఇయర్ కామర్సు మరియు సోషియాలజీ మరియు మ్యాథ్స్ వన్ అయితే ఉంటుంది. పదకొండవ తారీఖున second year physics, commerce, sociology మరియు మ్యూజిక్ టూ అయితే ఉంటుంది. పన్నెండవ తారీఖున ఫస్ట్ ఇయర్ కామర్సు మరియు సోషియాలజీ మరియు మ్యూజిక్ వన్ అయితే ఉంటుంది. పదమూడవ తారీఖున రెండో సంవత్సరం అంటే సెకండ్ ఇయర్ ఫిజిక్స్ టూ అయితే ఉంటుంది. పద్నాలుగో తారీఖున ఫస్ట్ ఇయర్ సివిక్స్ వన్ అయితే ఉంటుంది. పదహారో తారీఖున సెకండ్ ఇయర్ మోడర్న్ లాంగ్వేజ్ మరియు జాగ్రఫీ టూ అయితే ఉంటుంది. పదిహేడవ తారీఖున ఫస్ట్ ఇయర్ కెమిస్ట్రీ వన్ అయితే ఉంటుంది. పద్దెనిమిదవ తారీఖున సెకండ్ ఇయర్ కెమిస్ట్రీ టూ అయితే ఉంటుంది. మార్చి ఇరవై ఒకటో తారీఖున ఫస్ట్ ఇయర్ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ మరియు లాంగ్వేజ్ వన్ అయితే ఉంటుంది. మార్చి ఇరవై మూడో తారీఖున సెకండ్ ఇయర్ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ మరియు లాంగ్వేజ్ టూ అయితే ఉంటుంది. ఇరవై నాలుగో తారీఖున ఫస్ట్ ఇయర్ మోడర్న్ లాంగ్వేజ్ మరియు జాగ్రఫీ వన్ అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ పూర్తిగా సమాచారం. సవరించిన ఇంటర్మీడియట్ పరీక్ష తేదీలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. సో ఎవరైతే ఇంటర్మీడియట్ విద్యార్థులు చదువుకుంటున్నారో వాళ్ళందరికీ ఈ ఇన్ఫర్మేషన్, ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you for watching.